స్థానిక గోనెగండ్ల ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా రిపబ్లిక్ డే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నజరుద్దీన్, బందే నవాజ్, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Stand ease. Attention.
ఇటు రండి అమ్మా.
Flag salute. Order.
Sir, ఇక్కడ చూడండి సార్.
గోనెగండ్ల గ్రామ ప్రజలకు, ప్రెస్ మిత్రులకు, మొత్తం స్టాఫ్ సిబ్బందికి అందరికీ 75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. రిపబ్లిక్ డే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారమే 1935 ప్రకారమే రూలింగ్ జరగడం స్టార్ట్ చేసింది. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని రూపొందించి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజుని మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ 75 సంవత్సరంలో చాలా చేంజెస్ జరిగినాయి. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా, ప్రతి ఒక్కరికి సమానంగా హక్కులు కల్పించడమే రాజ్యాంగం ముఖ్య ఉద్దేశం. సో దాన్ని పాటించుకుంటూ మనం 75 సంవత్సరాలు ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మరొకసారి ప్రతి ఒక్కరికి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంపీడీఓ గోనెగండ్ల.
గణతంత్ర దినోత్సవం. గణ అంటే సమూహం, ప్రజలు. తంత్రం అంటే సూత్రం, పాలన. గణతంత్రం అంటే ప్రజల కోసం సూత్రం రాయడం. మన దేశంలో అనేకమైన జాతులు, మతాలు కలిసి ఒక్కటిగా జీవించడానికి రాయబడిందే రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15న స్వాతంత్రాన్ని అయితే సాధించుకోగలిగాం. కానీ మనకంటూ ఒక రాజ్యాంగం అంటూ ఏది లేదు. అంటే మనం ఎలా జీవించాలి, ఎలా గడపాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా బట్టలు వేసుకోవాలి, ఏ విధంగా నడవాలి అనే విధంగా మనకంటూ ఒక రాజ్యాంగం లేదు. మనది మొత్తం బ్రిటిష్ పరిపాలనలోనే సాగేది. అప్పుడున్న దార్శనికులు, మేధావులు కలిసి మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలని ఒక డ్రాఫ్ట్ కమిటీని నియమించారు. ఆ డ్రాఫ్ట్ కమిటీలో రాజ్యాంగ పరిషత్ను బాబు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని అధ్యక్షునిగా, అలాగే మన బిఆర్ అంబేద్కర్ గారిని ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమించి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మన రాజ్యాంగాన్ని రాయడానికి అనేకమైన దేశాలను పరిశీలించి, వివిధ దేశాల నుంచి తీసుకొని ఒక పెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందించారు. మన రాజ్యాంగంలో రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మన రాజ్యాంగం మొదటి పేజీలో భారత ప్రజలమైన మేము భారత్ను సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పరచాలని, సామాజిక, ఆర్థిక, రాజకీయం, న్యాయం, ఆలోచన, స్వేచ్ఛ, హోదా, అవకాశాల విషయంలో సమానత్వం, వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను కాపాడడానికి దీక్షాబద్ధులమై ఉన్నామని, ఈ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న మాకు మేముగా సమర్పించుకుంటున్నాం అనే ప్రతిజ్ఞతో కూడిన వాక్యాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి సార్వభౌమాధికారం అంటే ఇతర దేశం నుంచి ఇతర దేశం మన దేశంలో జోక్యం అవసరం లేదు అని. సామ్యవాదం అంటే ధనికుల నుంచి డబ్బులు వసూలు చేసి, పన్నులు వసూలు చేసి నిరుపేదలకు అందించడం. లౌకికవాదం అంటే మన దేశంలో అనేకమైన జాతులు ఒక్కటిగా జీవిస్తామని చెప్పడం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు రాయబడిందే ఈ రాజ్యాంగం. అంటే గణతంత్రం అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు. ఈ ఆంధ్రప్రదేశ్కి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. జై హింద్.